బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపా. సూర్యోపాసనలో రాముల వారు ఉపాసన చేస్తాడు ఆ సూర్య భగవానుని. దాని పేరే ఆదిత్య హృదయం అంటారు. దానిలో అంటాడాయన, నీవే బ్రహ్మదేవుడవు, విష్ణుదేవుడవు, రుద్రుదేవుడవు. శంకరా, నీ రశ్మి, సూర్య రశ్మి, నీ కిరణములు, రశ్మి అంటే కిరణాలు, ఈ కిరణములు లోకమునకు పావనము చేయుచున్నవి. నీ వల్లనే మేఘములు సృష్టింపబడుచున్నవి. నీ వల్లనే ఓ సూర్యదేవా మేఘములు సృష్టింపబడుచున్నవి. నీ వల్లనే వర్షములు కురియుచున్నవి. నీ వల్లనే పంటలలో పచ్చదనమును ప్రకాశిస్తున్నది కిరణజన్య సంయోగ క్రియల వలన. నీ వల్లనే చక్కని ప్రాణవాయువు ఉద్భవింపబడుతున్నది. నీవే గనక లేకపోతే ఈ జగత్తే లేదు, వెలుగులే లేవు. హే సూర్యదేవా. అంటే రుద్రుడే ఆదిత్య శంభుడు, సహస్రాధిక రుద్ర రశ్మి స్వరూపుడు ఆయన. ఆ కిరణాలే రుద్రులు. ఈ అందుచేతనే సూర్య రశ్మి, రశ్మి అంటే కిరణాలు. రుద్ర ఆదిత్య కిరణాలు తీక్ష్ణతరములై తేజస్సులై ప్రకాశిస్తూ ఉంటాయి. తాపమును ఉపశమింపచేస్తుంది, కోపమును ఉపశమింపచేస్తుంది, ఈ అవనిపై అనుగ్రహాన్ని కలిగిస్తుంది. దివ్య తేజోమయమైనటువంటి ఆ దివ్య సూర్య భగవానుడి యొక్క రూపంలో ఉన్న శంకరా, శంకర రూపంలో ఉన్న సూర్య భగవానుడా, మాకు శుభములు చేకూర్చు. హే సూర్య భగవానుడా, శాంత మనోజ్ఞమయీ, శాంత మనోజ్ఞమయీ అరుణ సారథికంబయీ. అరుణారుణ కాంతులు, అనూరుడి కాంతులు. అనూరుడు రథసారథి అవుతాడు, ఎర్రగా అరుణారుణ కాంతులతో ఉంటాడు. శాంత మనోజ్ఞమయీ అరుణ సారథికంబయీ ఏకచక్ర విక్రాంతము సప్త సప్తి రుచిరంబగు స్యందనమెక్కి స్వర్గ సంక్రాంతులతో సహస్రకరకాంతులతో భువనత్రయిన్ ప్రభావంతమనర్చు సూర్య భగవానుడు మాకు శుభంబులిచ్చుతన్. సూర్య భగవానుడు, హే సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి.